Hello friends, welcome to my channel. Mana Inti Vantallo ఈరోజు మనం మంచి టేస్టీగా ఉండే ఉప్మా చేసుకుందామండి. జవ్వరవ్వ, బియ్యపు రవ్వ ఈ రెండు కలిసిన టేస్టీ ఉప్మా అండి. ఇది చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ ఉప్మా రుచిగా, ఆరోగ్యంగా తినడానికి చాలా మంచిదండి. ఈ ఉప్మాని చక్కగా చాలా ఈజీగా చేసేయచ్చండి, తొందరగా అయిపోతుంది తినడానికి కూడా. గోధుమల్ని మనం ఏ విధంగా తీసుకున్నా సరే, చపాతీగా కానీ ఉప్మాగా కానీ ఎలా తిన్నా సరే వెయిట్ లాస్ అవుతామండి చక్కగా. ప్రతిరోజు ఏదో ఒక విధంగా గోధుమలతోటి మనం ఆహారంగా తిన్నాము అంటే కనుక వెయిట్ లాస్ తొందరగా అవుతారండి. బరువు తగ్గాలనుకునే వారికి ఇది చాలా మంచిదండి. టేస్టీగా ఉండే ఈ ఉప్మాని ఇంకెలాగో చూసేద్దాం. ఒక గ్లాస్ తోటి బియ్యపు రవ్వండి, గ్లాస్ నిండుగా తీసుకోవాలి. దానికంటే చిన్న గ్లాస్ తోటి జవ్వ రవ్వండి, అది కూడా గ్లాస్ నిండుగా తీసుకోవాలి. ఇంకా 2 పచ్చిమిరకాయలు, ఒక ఉల్లిపాయ, కొద్దిగా కరివేపాకండి. సింపుల్గా ఈ ఉప్మా చేసేసుకోవచ్చండి మనం, చాలా తొందరగా కూడా అయిపోతుంది మార్నింగ్ పూట. ముందుగా ఉల్లిపాయల్ని కట్ చేసుకుందామండి. ఇవి కొంచెం పెద్దగా కట్ చేసుకున్నా పర్వాలేదండి, ఉప్మాకి బాగానే ఉంటుంది. గోధుమ రవ్వతో చేసిన పదార్థాలు పాలిచ్చే తల్లులకు చాలా మంచి ఆహారం అండి. శరీరానికి శక్తి కూడా లభిస్తుంది. పచ్చిమిరకాయలను కూడా కట్ చేసుకుందాము. ఒక కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. తాలింపు గింజలను వేసుకోండి. పచ్చిమిరకాయ ముక్కల్ని కూడా వేసుకొని వేయించండి. సిమ్లో పెట్టి వేయించుకోండి.
ఇవి కొంచెం దోరగా వేయించాలండి. ఇవి కూడా దోరగా వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పుల్ని వేసుకోవాలండి. జీడిపప్పు కూడా దోరగా వేయించాలి. జవ్వరవ్వ మనకి జీర్ణ వ్యవస్థకు కూడా చాలా మంచిదండి. ఇందులో ఉండే ఫైబర్ వల్ల కడుపు నిండిన అనుభూతి తొందరగా కలుగుతుందండి. ఎక్కువసేపు మనకి ఆకలి వేయకుండా చేస్తుంది. జవ్వరవ్వ రక్తంలోని గ్లూకోజ్ స్థాయి సమతుల్యతను మెరుగుపరుస్తుందండి. ఈ బియ్యపు రవ్వ జవ్వ రవ్వతోటి చేసుకునే ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని అవి కూడా కొంచెం దోరగా వేయించండి. ఇది మనం అప్పటికప్పుడే చాలా తొందరగా కూడా చేసేసుకోవచ్చండి. సింపుల్ ప్రొసీజర్ ఇది, సింపుల్ ఇంగ్రీడియంట్స్ తోటి అయిపోతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోండి. అన్నీ కలిసేలాగా కలతిప్పుకోండి. జవ్వ రవ్వలో ఫైబర్ మరియు విటమిన్ బి పుష్కలంగా ఉంటుందండి. ఇంకా అన్నీ వేగిపోయాయి. ఇందులోకి 2 గ్లాసులు వాటర్ పోసుకోండి. 2 గ్లాసులు నిండుగా పోసుకుంటే వాటర్ సరిపోతుందండి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఒకసారి మొత్తం కలితిప్పుకొని నీళ్లు మొత్తం మరిగేలాగా ఉంచుకోండి, పొంగుళ్ళు వచ్చేంత వరకు. ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోండి.
చాలకపోతే కొద్దిగా మళ్ళీ వేసుకోండి. నాకైతే చాలలేదు, అందుకే కొంచెం వేసుకుంటున్నాను. ఇది పొంగుళ్ళు వచ్చేంత వరకు ఉంచండి. ఇందులో బియ్యపు రవ్వ, జవ్వరవ్వ వేసుకొని మొత్తం కలితిప్పుకోండి. ఇది సిమ్లో పెట్టుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. మాడకుండా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది ఈ ఉప్మా. మొత్తం ఒకసారి కలితిప్పేసుకొని మూత పెట్టుకుందామండి. ఉడికిందే లేదో చూద్దాము. ఒకసారి మధ్య మధ్యలో కలితిప్పుకుంటూ ఉండండి. ఇంకొద్దిగా మగ్గితే సరిపోతుంది. చక్కగా ఉడికిన తర్వాత బాగా పొడి పొడిలాడుతూ మంచి టేస్టీగా ఉంటుందండి. ఈ రెండింటితో చేసే ఉప్మా మనకి చాలా వెరైటీగా టేస్టీగా ఉంటుంది. మొత్తం ఒకసారి కలితిప్పేసుకోండి. ఇంకా మొత్తం ఉడికిపోయిన తర్వాత ఆఖరిగా ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకొని మొత్తం కలితిప్పుకోండి. తీసుకున్న ఆహారం చక్కెరగా మారకుండా ఈ గోధుమ రవ్వ చేస్తుందండి. దీనివల్ల రక్తంలో బ్లడ్ షుగర్ లెవెల్స్ని కంట్రోల్ చేస్తుంది. కాబట్టి బరువు తగ్గాలనుకునే వాళ్ళు రోజువారీ డైట్లో గోధుమ రవ్వని, గోధుమ పిండిని ఎక్కువగా వాడతారండి. ఉప్మా రెడీ అయిపోయిందండి.
ఇది చక్కగా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఈ ఉప్మా తయారు చేయటానికి ఎంతో సమయం కూడా పట్టదండి, చాలా తొందరగా అయిపోతుంది. తక్కువ పరిమాణంలో తీసుకునే గోధుమ రవ్వ చాలా సమయం ఆకలి కాకుండా చూస్తుందండి. రోజు స్నాక్స్ టైంలో గోధుమ రవ్వతో కానీ గోధుమ పిండితో కానీ ఆహారంగా తీసుకుంటే చాలా అంటే చాలా మంచి ఫలితం ఉంటుందండి. మీకు కూడా నోరూరుతుంది కదండి ఈ ఉప్మా. ఈ రెండు రకాల రవ్వలతో చేసుకునే టేస్టీ ఉప్మాని ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.